హెడ్ మాస్టర్ గారు. స్కూల్ అట్లే ఉన్నది, మీ చేతుల్లో ఉన్నది. మాని, DO గారు వచ్చారా? ధరణిధర్ దూరం ఉన్నాయా? శంకరన్న
కొంచెం వెడల్పు చేయండి. ఉండండి, ఉండండి, మీరు అందరూ ఉండండి సార్ ఇక్కడ. ఓకే.
Thank you మీ అందరికీ మమ్మల్ని స్వాగతించినందుకు. నమస్తే అమ్మా. చాలా ప్రోగ్రామ్ ఉంది. అంతే ఉందా?
అన్నా.
మోడల్ స్కూల్లో ఇనాగ్రేషన్. ఫౌండేషన్.
సార్ ఇక్కడ. Okay sir.
మీ పేరు? అదెంత?
ఇది టాయిలెట్ 3.5.
చేసేద్దామా ఇలానే? Good morning.
Hello.
Thank you, thank you.
Hello. ఇక్కడ.
ఓకే అమ్మా.
ఓ సత్యబాబు సార్ దగ్గర.
DO గారు. రండి. ఎప్పుడు ఎవరు రానమ్మా? మళ్ళీ చలిగా పోయేది ఉంది మనకి, ఇదే లాస్ట్ కాదు. కళ్ళపల్లి పోయేది ఉంది. రండి, రండి. వాళ్ళ హస్బెండ్ నా దోస్తు. మరి ఏం మా చెల్లె క్లాస్మేట్. రైట్, నీట్గానే ఉంది ఇక. మీరు మెయింటైన్ చేసుకోవాలి. వాటర్ వస్తాయా? పైన ట్యాంక్ ఉందా? ఇప్పుడు ఎవరికి? అమ్మా, ఒక మినిట్, మినిట్, మినిట్. అది జరుపు, ఒక్క నిమిషం. కొబ్బరికాయలు జరుపు. ఆగు, ఆగు, మా ఇల్లు. దగ్గర, దగ్గర.
మమ్మీ కట్ చేయలేదా? ఇంకా
కన్స్ట్రక్షన్ అప్పుడు ఎంత తిరిగినా సార్, కట్టమని.
అది అయితే కష్టపడితేనే అవుతుంది ఏదైనా. ఇప్పుడు మన ఈజీఎస్లా స్కూళ్ళకు ఏదైనా ఉంటే నాకు కొద్దిగా సేవలు అయితే.
శ్రీదేవి మేడం గారు మరియు ఎస్ఎంసీ చైర్మన్ హేమలత గారు, గ్రామ యూత్ సభ్యులకు, మహిళ
mlasanjaykumar గారికి, అదేవిధంగా ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే విద్య ద్వారానే అభివృద్ధి అనే నినాదంతో గవర్నమెంట్ ముందుకెళ్తున్న సందర్భంలో గత సంవత్సరము ఈ పాఠశాలలో 25 మంది విద్యార్థులు చదువుతున్న క్రమంలో ఇక్కడున్న ఇద్దరు ఉపాధ్యాయులు సమ్మర్లో కూడా బడిబాట కార్యక్రమంలో పాల్గొని 35, 36 సంఖ్యను పెంచడం జరిగింది. ఇదే స్ఫూర్తితో నెక్స్ట్ ఇయర్ కల్లా ఇంకా స్ట్రెంత్ను ఒక 50 దాకా పెంచుతామని హెడ్ మాస్టర్ కూడా ఇప్పుడు రాకన్నా ముందే ఆయన కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ విలేజ్ యొక్క వారి యొక్క సహకారం ఉంటే తప్పకుండా మనం ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. వాస్తవంగా సార్, ఇక్కడ చాలా వరకు విలేజ్ సహకారంతోనే ఈ స్కూలు చాలా చక్కగా ఇప్పటికి కూడా పిల్లలు కూడా చక్కగా ఎడ్యుకేషన్ లో ముందుకెళ్తున్న సందర్భాన్ని గ్రహించాం సార్. అదేవిధంగా ఇక్కడ ఫర్నిచర్ కానీ అన్ని రకాలుగా ఫెసిలిటీస్ అన్ని ఉన్నాయి సార్. ఇప్పుడు మీ యొక్క సహకారం ఒకవేళ ఖచ్చితంగా పాఠశాల అనేది మన ఊర్లో ఉన్న బడిని తప్పకుండా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన పిల్లల్ని ఇక్కడే ప్రైవేట్ పాఠశాల కన్నా గవర్నమెంట్ పాఠశాలలో ఈ రోజు ఏఐ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో అది ఆఫ్టర్ ఇంజనీరింగ్ అయిన తర్వాత నేర్పించే క్రమం నుంచి ఈ రోజు ప్రైమరీ ఎడ్యుకేషన్ లోనే మీరు ఒకసారి మీ పిల్లల బుక్స్లలో చూస్తే కంటెంట్ కూడా దాంట్లో చేర్చడం జరిగింది. ఆ విధంగా గవర్నమెంట్ ముందుకెళ్తున్న క్రమంలో తప్పకుండా గవర్నమెంట్ పాఠశాలను మనం ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఆ విధంగా మీ యొక్క సహాయ సహకారాలు కింద ఖచ్చితంగా ఉంటే ఈ రోజు ఇంకా 35 నుంచి 50, 50 నుంచి 60 ఆ విధంగా పెంచడానికి మా ఉపాధ్యాయులు, అదే విధంగా మేము కూడా ముందుంటాం కాబట్టి.
అదేవిధంగా విద్యార్థుల ఏదైతే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులు ఉంటారో వారందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇంతకుముందు గౌరవ DO గారు చెప్పినట్టు ప్రభుత్వ విద్య పైన కాబట్టి వైద్యం అంటే ఇష్టమే. పెద్ద ఎత్తున వ్యవసాయం ఉన్న ఉన్నత కుటుంబాలకు వచ్చిన సర్కార్ బళ్ళలో చదివిన అనుభవం నాకు ఎక్కువ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. మరి మా నాన్నగారు నన్ను సర్కార్ బళ్ళలో చదివించి అసలు సామాన్యుల స్థితిగతులు ఏంటి అనేది అర్థమయ్యే విధంగా నాకు అట్లాంటి అవకాశం కల్పించారు. ఎందుకంటే మాకున్న అవకాశాలు అప్పుడు మా నాన్నగారికి నన్ను ఎంత పెద్ద స్కూల్లో చదివించారు, కావచ్చు కావచ్చు, ఎక్కడెక్కడో చదివాను. సెయింట్ పాల్స్లో అందరూ కూడా నాకంటే పెద్దవాళ్ళు, మా పాలెళ్ళు కానీ మా చిన్నాన్న పిల్లలు. నేను మాత్రం Government High School, Weekly Bazar Primary School, Government High School, High స్కూల్లో చదివాను. మరి ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉంటారు, చాలా మంది, ఎంతో మంది హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ చదివిన వాళ్ళు మంత్రులు, అధికారులు కనబడుతున్నారు. మరి నేను జెడ్పిహెచ్ఎస్కి వచ్చిన అని చెప్పి అన్నట్టు ఆ స్థాయిలో సమస్యలను స్కూళ్ళలో కావచ్చు, ఆ పిల్లలతోటి మమేకమైనప్పుడు ఆ కుటుంబాల సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా అప్పటి నుంచి అవగాహన చేసుకున్నాం. ఆ సందర్భంలో నాకైతే అనిపిస్తుంది, ఇప్పుడు నా బిడ్డను కాన్వెంట్లో చదివించిన, మనలో చదివిన ఈ 95% సమాజం ఏదైతే ఇప్పటికైతే ఒక మధ్యతరగతి, below middle class ఉన్నదో భారతదేశంలో, ఈ స్కూళ్ళలో చదివిన వాళ్ళకే ఆ సమాజం పట్ల అవగాహన కావచ్చు, రేపటి నాడు జీవించడానికి అన్ని విధాల తోడ్పడుతుందని నేను భావిస్తా ఉన్నాను. వికాసం అనే విషయాన్ని ఎవరు కూడా మర్చిపోకుండా విద్యకు ప్రాధాన్యం ఇస్తూ ప్రభుత్వ పాఠశాలలో ఎవరైతే మధ్యతరగతి పేదవాళ్ళు చదువుతున్నారో వాళ్ళకు ఒక మంచి విద్యను ఇవ్వాలి అనే ఆలోచనతో గత ప్రభుత్వాలు చేసిన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు స్వయాన విద్యాశాఖను రేవంత్ రెడ్డి గారు వారి దగ్గరనే ఉంచుకొని పాఠశాలలో మరమ్మతులకు ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తూ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు మన మహిళా సంఘాల ద్వారా ఏర్పరచుకొని ఎన్నో పాఠశాలలను మనం రిపేర్లు చేస్తున్నాం. దాంతో పాటుగా ఉపాధ్యాయులు ఉన్నా కానీ ఊడ్చేటోళ్ళు లేకుండా, స్కావెంజర్ లేరని చెప్పి ఎన్నోసార్లు చెప్పారు. ఆ సమస్యను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మెల్లమెల్లగా తొలగిస్తూ మరి పాఠశాలల్లో ఉపాధ్యాయులు పిల్లలకు చదువు చెప్పాలంటే వాళ్ళకు కూడా కొంత ప్రోత్సాహం ఉండాలి. ప్రమోషన్లు రాక, బదిలీ లేక, రెగ్యులర్ ఎంఈఓ లేక, రెగ్యులర్ DO లేక కొన్ని సంవత్సరాలు కుంటుపడ్డారు. అలాంటి వ్యవస్థను ముఖ్యమంత్రి గారు ఒక్క కలం పొడితోటి 25,000 మంది ఉపాధ్యాయులకు ప్రమోషన్లు ఇచ్చి, ఎంఈఓలను ఏర్పాటు చేసి, డిఓలను ఏర్పాటు చేసి ఈరోజు విద్యా వ్యవస్థను ఒక గాడిలోకి తీసుకొస్తారు. ప్రభుత్వం మనం ఎప్పటికప్పుడు సంరక్షించుకోవాల్సిన అవసరం ఉంటుంది. DO Shri Ramnayak గారి నేతృత్వంలో జరిగిన ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కు నేను కూడా వెళ్ళినా. ఎట్లయితే రైతుల పట్ల నాకు ఇంట్రెస్ట్ ఉండి రైతు ముంగిట్లో శాస్త్రవేత్తల కార్యక్రమం వెళ్ళినా, ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలు పెడితే నేను వెళ్ళినా. మరి ఎంతమంది వెళ్ళారో నాకు తెలియదు, కానీ ఇక్కడ వెళ్ళినప్పుడు ఉపాధ్యాయులకు ఒక్క చదువు విషయంలో కాకుండా పిల్లలకు సంస్కారం ఎట్లా నేర్పాలి, ఇవాళ ఏదైతే మాదక ద్రవ్యాలకు అలవాటు పడి చాలా చెడు వ్యసనాలకు లోనై జీవితాలు పిల్లలు పాడు చేసుకుని ఆ కుటుంబాలు నాశనం అవుతున్నాయని చెప్పి ఆ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ తోటి కూడా టీచర్లకు క్లాసులు చెప్పారు. అంటే టీచర్లు మళ్ళీ విద్యార్థులకు తద్వారా చెప్పొచ్చు అని చెప్పి ఇంతకుముందు చెప్పినట్టు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాటిపై కావచ్చు. ఈ రకంగా మొన్న ఎండాకాలంలో వాళ్ళ సెలవులలో అవన్నీ క్లాసులు ఏర్పాటు చేసారు. అటువంటి వాటిని నేను ప్రత్యక్షంగా రాయికల్లో, జగిత్యాలలో రెండు చోట్ల కూడా నేను అటెండ్ అయినా. నన్ను కూడా ప్రతి దాంట్లో కూడా కలుపుకోపోతూ మన విద్యాశాఖ, అదేవిధంగా మిగతా ఇంజనీరింగ్ మండల అందరు అధికారులు కూడా ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మునుముందు అధికారులు ప్రజాప్రతినిధుల సహకారంతో జగిత్యాల నియోజకవర్గాన్ని అన్ని రంగంలో ముందుండే విధంగా ముఖ్యమంత్రితో మాట్లాడి తీసుకెళ్తానని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. మిత్రులందరికీ ధన్యవాదాలు. Thank you.